ఏం జరిగిందమ్మా?
నేను చెవి కన్నం పడిందని బ్యూటీ పార్లర్కి వెళ్ళానండి. ఆ కన్నం పడడం వల్ల అక్కడ చిన్న గమ్ములాడి పెడిస్తే కన్నం కలిసిపోద్దని చెప్పారు. అది పెట్టించుకోవడం వల్ల చెవి ఇలాగ అయిపోయిందండి.
ఎన్ని రోజులు అయిందమ్మా పెట్టించుకొని అలా?
రెండు వారాలు అవుతుందండి. ఇలా పెట్టుకుంటే పుట్టు కలిసిపోద్దని మాత్రమే చెప్పారు. ఇలాగ జరుగుతుందని నేను అనుకోలేదండి.
ఇప్పుడు తనకి ఇబ్బంది అయ్యింది చూశారు కదా. చాలా మంది నెలలో ఇంచుమించు ఒక ఐదుగురైనా కూడాను ఇలాగా చెవుకి గమ్ పెట్టేసుకోను, కెమికల్ పెట్టేసుకోను, చెవు భాగం అంతా కూడా కంప్లీట్ గా డ్యామేజ్ అయిపోయి వస్తున్నారు. ఒక చిన్న ఆపరేషన్ తో నొప్పి లేకుండా అయిపోయేదానికి బ్యూటీ పార్లర్ వాళ్ళు, సెలూన్ వాళ్ళు ఎటువంటి అవగాహన లేకుండా గమ్ము పెట్టండి, కెమికల్ పెట్టండి అనేది ఏ పుస్తకాల్లో వైద్యంలో ఎక్కడా ఉండదు. అలాంటిది వాళ్ళు మిడిమిడి జ్ఞానంతో ఇలాంటి పనులన్నీ చేస్తూ ఎంతో మంది పేషెంట్లు దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. తనకి ఒక చెవి భాగం ఒక వైపు అయితే పైన పొరపోయింది, ఇంకో పక్క అయితే చెవి మొత్తం ఒక వన్ ఫోర్త్ భాగం కంప్లీట్ గా పోయింది. ఇప్పుడు దాన్ని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసి మళ్ళీ పాత రూపానికి తీసుకురావాలంటే కనీసం రెండు మూడు సర్జరీలు స్టేజ్ల వారీ పడతాయి. ఇవన్నీ కూడాను ఒక బాధ్యతాయుతంగా అందరూ ఆలోచించి ఇలా మిడిమిడి జ్ఞానంతో ఇలాంటి పనులు చేయకుండా ఇంకొకరికి హాని కలిగించకుండా చేయాలని చెప్పి అందరినీ వేడుకుంటున్నాను. ప్రజలు కూడాను అన్ని మీరు తెలుసుకొని ఎవరి దగ్గరికి వెళ్ళాలి, దానికి ఎవరు వైద్యం చేస్తారు ఏంటి అనేది తెలుసుకొని అవగాహన తెచ్చుకొని మీరు వెళ్ళండి. అంతేగాని ఎవరో చెప్పారు, వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు అని చెప్పి ఇలాగ వెళ్ళి ఇలా తప్పుడు వైద్యాలు చేయించుకొని కాంప్లికేషన్స్ తెచ్చుకొని తర్వాత మళ్ళీ బాధపడొద్దు. Thank you.